ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఊహించని విధంగా రాజ్ కావ్య కారుకైతే యాక్సిడెంట్ అయితే జరుగుతుంది. బుల్లెట్ ఇక కారుకు తగిలి బోల్తా పడి కొండ లోయల్లో పడిపోతుంది కారు అయితే. ఉన్న బలంగా రాజ్ కావ్యకి ఇద్దరికి చాలా పెద్ద యాక్సిడెంటే జరిగిపోతుంది. ఇక్కడ ఇక దుగ్గిరాల కుటుంబానికి ఈ విషయం అయితే తెలిసిపోతుంది. ఒక్కసారిగా ఉటాఉటిన కుటుంబం అంతా కూడా బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళగానే కావ్య ఇక ఆక్సిజన్తో చావు బ్రతుకులతో కొట్టుమిట్టాడుతూ కనిపిస్తుంది. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ బోరు బోరున ఏడుస్తారు. ఇక కనకం కూడా వచ్చి కావ్య కావ్య అని చెప్పి బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఒక్కసారిగా రాజ్ గుర్తుకు వస్తాడు. ఏమండి, మన రాజ్ మన రాజ్ కనిపించట్లేదండి, మన రాజ్ ఎక్కడండి అనగానే వేరొక రూమ్లో ఉన్నాడేమో అపర్ణ అని చెప్పి ఇక డాక్టర్ దగ్గరకు వెళ్ళి మా రాజ్ ఎక్కడున్నాడు అనగానే మీరేం మాట్లాడుతున్నారు, మీరు రాజ్ అనే వ్యక్తి ఎవరు అనగానే మా అబ్బాయి మా కోడలు ఇద్దరు ఆ కారులోనే ఉన్నారు, వాడు ఆ కారులోనే ఉన్నాడు డాక్టర్ అనగానే ఏమోనండి, ఇప్పుడైతే ఈ అమ్మాయిని అంబులెన్స్ నుంచి తీసుకొని వచ్చారు, ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఎవరూ లేరే, మీకేమన్నా డౌట్గా అనిపిస్తే బయట పోలీసులు ఉన్నారు, వాళ్ళని అడగండి అని చెప్పి చెప్పడంతో ఇక బోరున ఏడుస్తూ రాజ్ రాజ్కి ఏమైంది అని చెప్పి ఇక వెంటనే ఏడుస్తూ ఉంటుంది. ఇక అపర్ణ ఒకవైపు అందరూ కూడా ఇక కావ్యకి ఈ రకంగా జరిగి ఉండటం, ఇక రాజ్ కనక కనబడకుండా ఉండటం, మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం శోక సంద్రంలో మునిగిపోతూ ఉంటుంది. ఇంతలోనే అప్పు వెళ్ళి ఇక కళ్యాణ్ ఇద్దరు పోలీసుకి వెళ్ళి కనుక్కుంటారు. సార్, కారులో మా బావ కూడా ఉన్నాడు, పేరు రాజ్, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా అనగానే, హా మీరేనా ఆ కారులో ఉన్న వ్యక్తులకి బంధువులు? ఆ కారులో ఉన్నది ఇక ఇద్దరు వ్యక్తులని మాకు అర్థమైంది, కానీ ఒక వ్యక్తి మాత్రం ఇక గల్లంతైపోయారు, ఇక ఆయన ఇక శవం కూడా దొరకలేదు అనగానే ఒక్కసారిగా ఇక కళ్యాణ్ వెంట నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అప్పు అనగానే, అవునమ్మా మీతో పాటు ఇక పేషెంట్ ఒక పేషెంట్ని అయితే తీసుకొచ్చి జాయిన్ చేసాం, ఇక వేరొక అబ్బాయి అయితే మాకు కనిపించలేదు, అతను చనిపోయి ఉంటాడు బహుశా, అతనికి సంబంధించినవి ఇక అక్కడే ఉంటే అన్నీ కూడా తీసుకుని వచ్చాం, ఐడెంటిఫై చేయండి అని చెప్పి రాజ్ షర్ట్ని అలాగే రాజ్ వాచ్ని చూపిస్తారు. ఇక అప్పు కళ్యాణ్ అయితే బోరుని ఏడుస్తారు. ఇక వెంటనే అక్కడి నుంచి ఇక అపర్ణ దగ్గరికి వస్తారు. కుటుంబ సభ్యులందరూ కూడా ఏడుస్తూ ఉంటే ఇక వెంటనే సుభాష్ వచ్చి, అదిగో కళ్యాణ్ అప్పు వచ్చారు, అప్పు కళ్యాణ్ ఏం చెప్పారా, రాజ్ గురించి ఏం చెప్పారు అని చెప్పి ఇక అడుగుతూ ఉంటే అప్పు కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ, బావ గురించి వాళ్ళకు తెలిసిన విషయం ఏంటంటే యాక్సిడెంట్ జరిగిన తర్వాత బావ కనిపించలేదంట, ఎంత చూసినా అక్కడ మనిషి కనిపించలేదంట, కావ్యక్కే ఒక్కదే ఉందంట. కానీ చెట్టు కొమ్మకి ఏలాడుతూ ఈ రక్తం మరుగు రక్తం మరకలతో ఉన్న ఈ షర్ట్ని అలాగే బావ పెట్టుకున్న వాచ్ని ఇచ్చారు అని చెప్పి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు కుటుంబం అంతా కూడా బోరున ఏడుస్తూ ఉంటే ఇక రుద్రాణి వెంటనే లే ఇక లోపల ఆనందంతో పైకి మాత్రం దుఃఖంతో ఇంకే ఉన్నాడు రాజ్ ఇక మనకి లేడు, రాజ్ ఇక మనకి లేడు అని చెప్పి ఇక మొదలు పెడుతుంది. ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ ఏడుస్తూ ఉంటే ఇంతలో పోలీసులు వచ్చి మీరేనా ఆ ఆ కారులో ఉన్న వ్యక్తులకి ఇక బంధువులు అని చెప్పి అనగానే సుభాష్ అవును అవును ఇన్స్పెక్టర్, ఆ కారులో ఉన్న వ్యక్తులకి మేమే బంధువులం, ఈ కా ఈ షర్టు మా అబ్బాయిదే, ఈ వాచ్ మా అబ్బాయిదే అనగానే అయితే మీ అబ్బాయి ఇక లేడు, మీ అబ్బాయి చనిపోయాడు అని చెప్పి ఇక చెప్పడంతో ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. ఇక్కడ ఇలా ఉంటే ఇక అక్కడేమో రాజుకి యాక్సిడెంట్ అయిన పది నిమిషాలకే ఇక కిల్లర్ అయితే ఫోన్ చేస్తాడు యామినికి. సారీ మేడం, యాక్సిడెంట్ అయ్యింది, మీరు చెప్పినట్టుగా ఆ అమ్మాయి ఒక్కదాన్నే చంపాలని గురి చూసి గన్ను పెట్టి కాల్చాను, కానీ అది ఆమెకు తగలకుండా ఆ కారుకున్న టైర్కు తగలడం వల్ల ఇద్దరికి యాక్సిడెంట్ అయింది, చావు బతుకుల్లో ఉన్నారు మేడం అని చెప్పి అనగానే ఎంత పని చేసావు, నేను అక్కడికే అక్కడికి వస్తున్నాను, అక్కడే ఉండు, ఈ యాక్సిడెంట్ జరిగినట్టు ఎవరికి కూడా తెలియకుండా తెలియకూడదు అని చెప్పి ఇక యామిని ఉన్నట్టు పలంగా అక్కడికి వస్తుంది. వచ్చి రాజ్ని చూసి, రాజ్ రాజ్ నేను రాజ్, నీ యామినిని వచ్చేసాను, నువ్వు నా రాజువి, నువ్వు నాకే సొంతం అవ్వాలి, నాకు దూరం అవ్వకూడదు, నిన్ను నేను బ్రతికించుకుంటాను అని చెప్పి రాజుని కారులోకి ఎక్కించుకుంటుంది. మేడం మరి ఆ అమ్మాయి అనగానే ఆ అమ్మాయి చావాలి, అది చచ్చిన తర్వాత నాకు ఆ గుడ్ న్యూస్ చెప్పు అని చెప్పి ఇక రాజునైతే ఇక వెంటనే కారులో షిఫ్ట్ చేసుకుంటూ రాజుకి ఉన్న షర్ట్ని అలాగే వాచ్ని ఇక బయట పెట్టేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికైతే కావ్య కావ్య విషయం ఇక అటువైపుగా వస్తున్న విషయం అటువైపుగా వస్తున్న జనాలు కార్ యాక్సిడెంట్ అయిందని తెలుసుకోవటం వల్ల కావ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక రాజ్ని ఎక్కడికి తీసుకుని వెళ్ళింది అని చెప్పి యామిని అనుకుంటున్నారు కదా, యామిని ఇక సీక్రెట్గా రాజ్ని ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఇక రాజ్ దగ్గర యామినినే ఉంటుంది. ఇక ఇక్కడేమో కావ్య ఇక బాగా ఆక్సిజన్తో కొట్టుమిట్టాడుతూ రాజ్ విషయాల గురించి పక్కన చెప్పుకోవటం వల్ల ఇక ఒక్కసారిగా ట్రీట్మెంట్ జరుగుతూ ఉండటం వల్ల ఏమండి అని చెప్పి యాక్సిడెంట్ ఒక్కసారిగా గుర్తు చేసుకొని ఇక దెబ్బకి గట్టిగా అరుస్తూ మెలకువ వస్తుంది కావ్యకి. కావ్య కళ్ళు తెరిచి చూసేసరికి అందరూ ఏడుస్తూ ఉంటారు. ఏమైంది ఏమైంది మావయ్య, ఆయన ఏరి మావయ్య అని చెప్పి అంటూ ఉంటే ఒకవైపు ఇక అప్పు, కళ్యాణ్ అలాగే ఇందిరాదేవి అందరూ కూడా ఇక రాజు లేడని ఏడుస్తూ ఉంటారు. ఒక్కసారిగా కావ్య అయితే నా నా భర్త నాకు కావాలి, నా భర్తకి ఏమైంది, నా భర్త నన్ను వదిలి వెళ్ళడు, నన్ను నాకు ఈ రింగ్ పెట్టారు అత్తయ్య, నన్ను ఎప్పుడు విడిచి వెళ్ళవు కదా, నన్ను దూరంగా ఉండవు కదా కళావతి అని చెప్పి నాకు ఎంతో ప్రేమగా ఈ రింగు పెట్టారు నా భర్త. అంత త్వరగా ఆ బ్రహ్మదేవుడు మా ఉడిని వీడదీయుడు, నా భర్త బ్రతికే ఉన్నాడు, ఎవరు కూడా నాకు ఆ విషయం చెప్పొద్దు, దయచేసి నా భర్త గురించి ఇంకొక మాట ఎవరైనా కూడా చనిపోయారన్న మాట చెప్పొద్దు అని చెప్పి ఇక కావ్య అయితే తల్లడిల్లిపోతూ ఉంటుంది. ఇంతలోనే ఇక డాక్టర్ వచ్చి వెంటనే మీరందరూ కూడా కొంచెం బయటకు వెళ్ళండి, పేషెంట్కి స్పృహ వచ్చింది, కానీ తనని మీరందరూ బాధ పెట్టేలాగా తన దగ్గర మాట్లాడకూడదు, తనుకి అసలే పెద్ద యాక్సిడెంట్ అయ్యి బ్రతికి బట్ట కట్టింది, ఇప్పుడు గనక తన మనసు ఇంకా ముక్కలు చేసుకొని బాధలో మునిగిపోతే తను కోమాలోకి వెళ్ళిపోతుంది, దయచేసి మీరందరూ బయటకు వెళ్ళండి అని చెప్పి ఇక ఇంజెక్షన్ చేస్తారు. ఇక కావ్యకైతే ఇక ఆ ఇంజెక్షన్తో కళ్ళు మూసుకొని ఇక అలానే ఉంటుంది కావ్య. ఇక అందరూ కూడా రాజు లేడు అన్న విషయంతో ఇంట్లో అందరూ కూడా చాలా ఏడుపులతో ఇక మొత్తానికైతే ఇంటికి బయలుదేరుతారు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా ఏడుస్తూ కారులో నుంచి బయటికి వస్తూ ఉంటే ఇక అపర్ణ మాత్రం రాజ్ గురించి ఆలోచన చేస్తూ కారులోని చాలా వరకు కుమిలిపోతూ ఒక్కసారిగా ఇక అపర్ణకి హార్ట్ అటాక్ అయితే వస్తుంది. హార్ట్ అటాక్ రావడంతో అపర్ణ అపర్ణ అని చెప్పి అందరూ కూడా ఇక అపర్ణను కూడా హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఏంటి ఈ కుటుంబానికి ఇంత దుస్థితి పట్టింది, నా మనవణ్ణి ఆ దేవుడు తీసుకొని వెళ్ళిపోయాడా, ఎంత ఎంత పని జరిగింది నా మనవడు అని చెప్పి ఇందిరాదేవి అలాగే ఇక ఏడుస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఇక ఈ విధంగా రాజు విషయంలో ఇంట్లో అందరూ కూడా బ్రతుకున్నా లేడు అనే దీంట్లో అందరూ అనుకుంటూ ఉంటారు. ఇక ఇదే అదురుగా భావిస్తున్న రుద్రాని గోదకాడ నక్కలాగా ఇక అదే విధంగా చాలా రోజులు గడిచిపోతాయి. ఒక వారం రోజుల తర్వాత ఇక మొత్తానికైతే కావ్య చాలా బాధపడుతూ రాజ్ ఆ రోజు తనతో మాటలు చెప్పిన మాటలు అన్నీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఇక ఏడుస్తూ తిండి నీళ్ళు మానేసి ఇక బాధపడుతూ ఉంటుంది. మొత్తానికైతే కనకం, కృష్ణమూర్తి అందరూ కూడా కావ్యకి ధైర్యం చెప్తారు. ఏంటి మొత్తానికి ఇక రాజ్ లేడని చెప్పి ఇక ఈ ఇంట్లోనే ఉండిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి అంటుంది రుద్రాణి. ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, అసలు హనీమూన్కి కులమూనాలి వెళ్ళాలి మీరు, అలాంటిది శ్రీశైలం వెళ్ళడం ఏంటి, అక్కడ యాక్సిడెంట్ జరగడం ఏంటి, ఆ యాక్సిడెంట్లో నువ్వు మాత్రమే బ్రతికి రాజ్ లేకపోవడం ఏంటి, ఇదేదో పన్నాగంలా అనిపిస్తుంది అని చెప్పి ఇక కావ్యని బాధ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక స్వప్న అయితే, అత్త నోటికి వచ్చినట్టుగా మాట్లాడావంటే అత్తవని కూడా చూడను, మా అక్క పుట్టెడు దుఃఖంలో ఉంటే కావాలని మా అక్కని బాధ పెడతావా అనగానే, లేదు నేను ఎందుకు బాధ పెడతాను, ఈ ఇంటికి వాడు మనవడు, వాడు ఈ ఇంట్లో అందరినీ ప్రేమగా చూసుకునేవాడు, రాజ్ అనేవాడు ఈ ఇంట్లో లేకపోతే అసలు ఈ ఇల్లే అసలు అడవిలా ఉంది, అలాంటిది ఈ కావ్య ఆడి జీవితంలోకి వచ్చి ముసుగు వేసుకొని వాడికి ఇష్టం లేకపోయినా వాడి జీవితంలోకి వచ్చింది, వాడిని బాధ పెట్టింది, చివరాఖరికి వాడి ప్రాణాలను కూడా తీసుకుంది ఈవిడ అని చెప్పి కావాలని కావ్యని బాధ పెడుతూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి, రుద్రాణి అసలే బాధలో ఉన్న నా మనవరాన్ని ఇంకాస్త బాధ పెడుతున్నావు, నీకు అసలు ఏమొచ్చింది, నువ్వు ఏం బాముకోవడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, నా మనవడు నా మనవరాలు ఈ ఇంటికి ఎంత చేశారు, చివరాఖరికి నా మనవరాలి జీవితం నా మనవడు లేకుండా అయిపోయింది, కానీ నీకు ఇంత కూడా చీమ కుట్టినట్టు కూడా అనిపించట్లేదు, ఇంకా విషనాగులాగా విషం చల్లుతూనే ఉన్నావు, ఇంక నీ విషయాన్ని చల్ల చల్లార్చుకో అని చెప్పి ఇక ఇందిరాదేవి బాధపడుతూ అంటూ ఉంటుంది. ఇంట్లో అందరూ ఇక రాజు విషయంలో కావ్య విషయంలో బాధపడుతుంటే ఇక ఎండి స్థానాన్ని ఇక రాహుల్నైతే కూర్చోపెడుతుంది రుద్రాణి. చూడన్నయ్యా, మీరందరూ బాధలో ఉన్నారు కాదనను, కానీ రాజు ఎప్పుడు కూడా కంపెనీ విషయంలో చాలా చాలా సిన్సియర్గా ఉండేవాడు. అలాంటిది కంపెనీ బాధ్యతలు తీసుకోవాలంటే ఉన్న పరిస్థితుల్లో నా కొడుకు తప్ప వేరొక దారి లేదు, మీరందరూ కూడా నా కొడుకుని ఎండీ చెయ్యండి అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఇక రాజ్ స్థానంలో రాహుల్ని కూర్చోబెట్టిస్తుంది. కళ్యాణ్ కూడా ఇక రాజ్ లేకపోయేసరికి చాలా వరకు లోన్లీగా అయిపోతాడు. కుటుంబం కుటుంబంలాగా ఉండదు. ఇక అందరూ కూడా ఎప్పుడు కూడా సంతోషంగా ఉండే దుగ్గిరాల కుటుంబం అందరూ బాధలోనే ఉంటారు. ఇక కావ్య ఏడుస్తూ పెళ్లి ఫోటోలో రాజ్ని చూస్తూ, ఏమండి వీళ్ళందరూ ఎన్ని చెప్పినా నేను నమ్మను, మీరు ఖచ్చితంగా ప్రాణాలతో ఉన్నారని నా మంగళసూత్రం నాకు చెప్తుందండి. ఈ మంగళసూత్రం మీరు నా మెడలో కట్టారు, ఆ మంగళసూత్రం సాక్షిగా చెప్తున్నాను, మీరు బ్రతికే ఉన్నారని నా మనసుకి అర్థమవుతుంది అని చెప్పి ఇక రాజ్ షెల్ఫ్లో ఉన్న బట్టలన్నీ చూస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఒక్కసారిగా షెల్ఫ్లో నుంచి ఫోటోలు అయితే కింద పడతాయి. ఇక ఫోటోలు కింద పడటంతో మొత్తం ఫోటోల్ని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య.
యామినితో రాజ్ ఇక కాలేజ్ డేస్ అప్పుడు ఇక చాలా క్లోజ్గా ఉన్న ఫొటోస్ అన్నీ చూసి ఇక ఈ అమ్మాయి ఎవరు, ఎప్పుడు కూడా ఈ అమ్మాయి గురించి నాకు చెప్పలేదు, అసలు ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి ఆశ్చర్యపోతూ వెనక్కి చూడగానే ఇక వెనక ఫోన్ నంబర్ ఉంటుంది యామినిది. I love you I love you అని చెప్పి ప్రతి ఫోటోలోనూ ఇక రాసి పెట్టడం వల్ల కావ్యకి ఏమీ అర్థం కాదు. అసలు ఈ అమ్మాయి ఎవరు, ఇక ఈయనతో పాటు ఇంత క్లోజ్గా ఉంది, కానీ ఈయన నాకు ఎప్పుడు ఈ విషయం చెప్పలేదు అని చెప్పి ఇక మొత్తం కూడా వెతుకుతూ ఉంటే రాజ్ ఫోన్ కూడా ఇక బట్టల్లో కనిపిస్తుంది. ఇక చనిపోయిన తర్వాత ఇక కారు యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ ఉన్న థింగ్స్ అన్నీ ఇంటికి ఇవ్వడం వల్ల ఇక ఫోన్ని రాజ్ ఫోన్ని తీసుకుంటుంది కావ్య. ఫోన్ని ఇక ఛార్జింగ్ పెట్టి ఆన్ చేసి పెడుతుంది. ఒక్కసారిగా ఊహించని విధంగా కొన్ని విషయాలైతే కావ్యకి అర్థమవుతాయి. అందులో రాజ్కి ఫోన్ చేసి ఇక నా దగ్గరికి వచ్చేసే రాజ్, నేను నువ్వు హ్యాపీగా ఉందాము, దయచేసి నన్ను అర్థం చేసుకో అని చెప్పి యామిని అంటూ ఉన్న మాటలు, అలాగే రాజ్ చాలా రిజెక్ట్ చేసిన మాటలు అన్నీ కూడా అర్థమవుతాయి. ఎవరు ఎవరో మా ఆయన్ని కావాలని ఈ విధంగా బాధ పెట్టారన్నమాట, కానీ ఈ విషయం నాకు చెప్పలేదు, ఈ యామిని ఎవరో ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పి ఇక అప్పుకి ఈ విషయం చెప్తుంది. అప్పు వచ్చి అక్క అసలు మీరు వెళ్ళే రూట్లో యాక్సిడెంట్ ఎలా అయింది అక్క అనగానే ఇక జరిగిన విషయం చెప్తుంది కావ్య. నేను మీ బావ చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాము, నాకు ప్రేమగా ఈ ఉంగరం కూడా పెట్టారు, కానీ అనుకోకుండా ఇక ఒక బలమైన బుల్లెట్ బండికి తగిలి బోల్తా పడింది అని చెప్పి అనగానే అప్పు అవునక్క టైర్కి ఇక బుల్లెట్ దిగడం వల్లే మీకు యాక్సిడెంట్ అయింది, ఈ బుల్లెట్ ఎవరు పంపించుంటారు, ఎవరు మీ మీద అంత కక్షతో గన్నుతో పేల్చుంటారు అని చెప్పి అప్పు అనగానే ఏమో అప్పు, నాకు బావ బట్టల్లో ఇదిగో ఈ ఫోటోలు దొరికాయి, ఈ యామిని అనే అమ్మాయి బావని ప్రేమించమని, మనిద్దరం పెళ్లి చేసుకుందామని, నాకు డైవర్స్ ఇమ్మని చాలాసార్లు మాట్లాడినట్టు ఈ ఫోన్లో ఉన్నాయి అని చెప్పి చూపించగానే ఇక వెంటనే యామిని ఎవరు, అసలు యామిని ఎక్కడుంటుంది అని చెప్పి మొత్తానికైతే ఫోన్ నెంబర్ ఆధారంగా కావ్య అప్పు ఇక వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే ఇక వాళ్ళ తల్లిదండ్రులు యామిని తల్లిదండ్రులు కనిపిస్తారు. యామిని ఎవరు అని చెప్పి ఇక అప్పు అడగగానే మా అమ్మాయి, ఎందుకు అలా అడుగుతున్నారు అనగానే మీ అమ్మాయితో కొంచెం మాట్లాడాలి అనగానే తను ఇక్కడ లేదు కదమ్మా, తను యూఎస్ వెళ్ళిపోయింది, ఎప్పుడో వెళ్ళింది కదా, అయినా ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, మా అమ్మాయి అసలు ఇండియానే రాలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే మరి ఈ ఫోటోలు ఏంటి అనగానే అదా ఒకప్పుడు రాజ్ని చాలా సిన్సియర్గా ప్రేమించింది, రాజ్ తనని ఇక వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నా కూతురు డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, తను ట్రీట్మెంట్ చేయించుకుంటుంది, యూకేలో ఉంది, ఇక్కడ లేదు, యూఎస్లో ఉంది అని చెప్పి అనగానే ఇక అప్పు కావ్య ఇద్దరు కూడా ఇక వెనక్కి వస్తారు. తను నిజం చెప్పట్లేదు అప్పు, ఇది ఎందుకంటే తను రీసెంట్గానే బావ ఫోన్కి ఫోన్స్ చేసి మాట్లాడింది, అలాంటప్పుడు తను ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అప్పుని కావ్య చెప్తుంది. అవునక్క, నువ్వు చెప్పింది కరెక్టే, ఆమె మాటలు కూడా తడబడినట్టుగా అనిపించాయి. ఈ యామినికి ఈ యాక్సిడెంట్కి ఏదో లింక్ ఉంది, అదేదో తెలుసుకోవాలి అని చెప్పి అప్పు అనుకుని ఇక మొత్తానికైతే యామినిని ఏదో రకంగా పట్టుకోవాలని అయితే ఇద్దరు ప్లాన్ చేస్తారు. ఇక మొత్తానికైతే యామిని రాజ్కి స్పృహ రాగానే రాజ్ వెంటనే కళావతి అని చెప్పి లేగడంతో, ఆగు రాజ్ ఆగు, నీ కళావతి ఇక లేదు, కళావతి ఇక లేటు కళావతి అయిపోయింది అనగానే, యూ నా కళావతి గురించి తప్పుగా మాట్లాడతావా అనగానే, ఏం తప్పుగా మాట్లాడాను రాజ్, ఉన్న నిజమే చెప్పాను. యాక్సిడెంట్లో నీ భార్య చనిపోయింది, నువ్వే ప్రాణాలతో మిగిలావు, నువ్వు నా సొంతం కావాలని ఆ దేవుడు రాసి పెట్టాడు, నువ్వు నా కోసమే బ్రతికావు రాజ్ అని చెప్పి దగ్గరకు వచ్చి ఇక కౌగిలించుకుపోతూ ఉంటే ఒక్కసారిగా కోపంతో ఇక విసిరి కొడతాడు రాజ్. నా కళావతి లేని జీవితం నాకు అవసరం లేదు, నా కళావతి నాకు కావాలి, మర్యాదగా కళావతిని ఎక్కడ పెట్టావో చెప్పు అనగానే, నేను పెట్టడం ఏంటి రాజ్, నేనేం చేశాను, మీ ఇద్దరికీ యాక్సిడెంట్ అయింది, ఆ విషయం తెలిసింది, నేను నిన్ను కాపాడను రాజ్ అని చెప్పి అంటూ ఉంటే, చాలు అబద్ధాలు చెప్పొద్దు, నా కళావతి గురించి నాకు బాగా తెలుసు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు, అలాంటిది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే ఊరుకోను, అయినా నేనేంటి ఇక్కడున్నాను, హాస్పిటల్లో నా వాళ్ళు ఎవరు రాలేదా అని చెప్పనగానే, ఏంటి రాజ్ నీ వాళ్ళు, నేను చెప్పాను కదా నువ్వు నేను తప్ప మనకెవరు వద్దని, అందుకే మన ఇద్దరమే ఉండే ఈ ప్లేస్లో మనం ఉన్నాము అని చెప్పి చుట్టుపక్కల ఎక్కడా కూడా ఒక్క ఇల్లు కూడా ఉండదు, అలాంటి ప్లేస్లో రాజ్ని అలాగే ఇక దాచిపెట్టుకుని ఉంటుంది యామిని. ఇదిగో యామిని, నన్ను వదిలిపెట్టు, మర్యాదగా ఉండదు, మర్యాదగా ఇక్కడి నుంచి డోరు తీస్తావా తీయవా అని చెప్పి రాజ్ అడుగుతూ ఉంటే, నాకు తెలుసు రాజ్, నువ్వు స్పృహలోకి వచ్చినాక గొడవ చేస్తావని తెలుసు, నువ్వు నా నుంచి దూరం అయిపోతావని తెలుసు, అందుకే నేను నా పనిలో నేనున్నాను అని చెప్పి, సారీ రాజ్, ఏమి అనుకోద్దు, నువ్వు నాకు కావాలి రాజ్, నువ్వు నా కోసమే పుట్టావు అని చెప్పి ఇక వెంటనే చేతులు రెండు కూడా రౌడీలతో కట్టించేసి ఇక బెడ్ మీద, సారీ రాజ్ ఏమి అనుకోకు, నువ్వంటూ ఉంటే నాతో ఉండాలి, లేకపోతే నేను తట్టుకోలేను అని చెప్పి రూమ్కి తాళం వేసి జాగ్రత్తగా చూడండి అని చెప్పి అక్కడి నుంచి బయటకు వస్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ని నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను, కానీ నువ్వు నాకు ఎదురొచ్చి నా భర్త నా రాజుని నువ్వు పెళ్లి చేసుకుంటావా, నిన్ను రాజ్ ప్రేమించేలా చేసుకుంటావా, అందుకే నిన్ను యాక్సిడెంట్ చేయించి చంపించాలనుకున్నాను, కానీ బ్రతికిపోయావు. కళావతి లెక్క పెట్టుకో, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మరణం నీ వెనకాలే ఉంటుంది అని చెప్పి కావ్య ఫోటోని తీసుకుని వచ్చి మళ్ళా తగల పెడుతూ ఉంటుంది యామిని. ఇక ఒక్కసారిగా రాజు అయితే ఇక యామిని చేసిన కుట్ర మొత్తం గుర్తు తెచ్చుకుంటాడు. అంటే ఈ యాక్సిడెంట్ చేయించింది యామిని అనమాట. అందుకే అనుకుంటా కావాలని ఇక కళావతిని చంపాలని ప్రయత్నం చేసింది. కళావతి కళావతికి ఏమీ అవ్వలేదు, కానీ నా దగ్గర కళావతి చనిపోయిందని చెప్తుంది. అసలు ఈ యామినిని ఏం చెయ్యాలి, ఇలాంటి దాన్ని ఏం చెయ్యాలి అని చెప్పి ఇక బాధపడుతూ ఇక ఒకవైపు రౌడీలు కాళ్ళు చేతులు కట్టడం వల్ల రాజు అయితే బయటపడలేడు. ఇక ఇదిలా ఉంటే అప్పు కావ్య ఇద్దరు కూడా, అక్క బావ విషయంలో నువ్వు అనుకున్నది కరెక్టే, ఆ యామిని ఇక బావని ఖచ్చితంగా ఏదో చేసిందేమోనని నా అనుమానం అనగానే, అవునే నాకు కూడా అదే అనిపిస్తుంది. నిజానికి ఆయనకి ఏదైనా జరిగితే దెబ్బలతో అక్కడే ఉండేవాళ్ళు, లేదంటే మనిషి మామూలుగైనా కనపడేవాడు. కానీ షర్టు అక్కడ ఉండి మనిషి కనపడలేదు అంటే ఇది కావాలని ఎవరో ఏదో చేసినట్టుగా నాకు అర్థమవుతుంది. దాని మాటలు ఫోన్లో విన్నాం కదా, ఎంత క్రూరంగా మాట్లాడిందో. బావని తన సొంతం చేసుకోవాలని ఎన్నోసార్లు బావకి టార్చర్ పెట్టినట్టుంది అని చెప్పి కావ్య అంటుంది. ఇక మొత్తానికైతే యామిని గురించి తెలుసుకోవడానికి యామిని ఫోన్ నెంబర్ ట్రాప్ చేస్తుంది అప్పు. అప్పు ఎప్పటికప్పుడు ఇక యామిని ఎవరితో ఏం మాట్లాడుతుందో తెలుసుకోవాలని ఇక వింటూ ఉంటే ఒక్కసారిగా యామిని ఫోను స్విచ్ ఆన్ అవుతుంది. స్విచ్ ఆన్ అయ్యి వెంటనే రౌడీలతో ఈ అడ్రస్ గురించి కానీ ఇక్కడ జరుగుతున్న విషయం గురించి కానీ ఎవరికి తెలియకూడదు, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పి ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే అప్పు కావ్య పోలీసులను తీసుకొని ఇక కాల్స్ మాట్లాడుతూ ఉండగానే ఇక అడ్రస్ని అయితే కనిపెడతారు. మెల్లగా ఇక యామిని ఉన్న అడ్రస్కి ఇక జీబులో పోలీసులు అలాగే అప్పు కావ్య ఇక బయలుదేరుతారు. దుగ్గిరాల కుటుంబం మాత్రం రాజు లేడని ఇక బాధలోనే ఉంటారు. కావ్య మాత్రం ఎవ్వరికీ కూడా ఆయన లేడు అన్న మాట మాత్రం రానివ్వకుండా ఆయన బ్రతికే ఉన్నాడనే నమ్మకంతో బ్రతుకుతూ ఉంటుంది. కావ్య, అప్పు అలాగే పోలీసులు మొత్తానికైతే యామిని ఉన్న అడ్రస్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే ఇక యామిని అయితే అక్కడ కనిపించదు. యామిని ఈ నెంబరు ఈ నెంబరు ఇక్కడికే అడ్రస్ చూపిస్తుంది, ఇక్కడ తప్ప ఇక ఎక్కడ ఉండుంటారు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక లోపలికి వెళ్ళి రూములోకి ఒకసారి వెళ్ళి చెక్ చేద్దామా అని చెప్పి కావ్య అనటంతో ఇక వెంటనే లోపలికైతే వెళ్తారు అప్పు వాళ్ళు. అప్పుడు లోపల ఒక గుహ లాంటి దాంట్లో రాజ్ రూమ్ ఉంటుంది. బెడ్లో రాజ్ దీన దీనంగా అలా నిద్రపోతూ కనిపిస్తాడు. కళ్ళు మూసుకొని రాజ్ కనబడగానే ఒక్కసారిగా కావ్యకి ప్రాణం లేచొస్తుంది. ఏమండి అని చెప్పి విండోలోంచి పిలుస్తూ ఉంటే రాజ్ కళ్ళు తెరుస్తాడు. ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని కళావతి కళావతి అని చెప్పి అరుపులు అరవగానే ఒక్కసారిగా రౌడీలు వచ్చి ఇక రాజ్ దగ్గరికి రావడంతో ఇక అప్పు పోలీసు బెటాలియన్తో ఆ రౌడీల్ని ఇక అరెస్ట్ చేయిస్తుంది. ఇక అప్పు ఆ రౌడీల్ని అరెస్ట్ చేయగానే ఇక వాళ్ళందరూ కూడా పరుగు పరుగున పారిపోతూ ఉంటారు. పోలీసులందరూ కూడా ఇక రౌండప్ చేసి మొత్తానికైతే ఇక రాజ్ని సేవ్ చేస్తారు. రాజ్ కావ్య ఇద్దరు కూడా ఒకరికొకరు హగ్ చేసుకొని ఏడుస్తారు. కళావతి కళావతి నువ్వు లేవని, నువ్వు చనిపోయావని ఆ యామిని చెప్పింది కళావతి అనగానే వెంటనే ఏమండి నాకు కూడా మీరు బ్రతికే ఉన్నారన్న నిజాన్ని నా మనసుకు అర్థమైంది. అయినా ఈ యామిని ఈ యామిని ఇలాంటిది ఏంటండి, అసలు మనిషి రూపంలో పుట్టిన పశువుతో సమానంగా ఉంది ఈ యామిని అని చెప్పి అనగానే అవును కళావతి, కానీ ఈ విషయం నీకు నేను చెప్పలేదు, నువ్వు బాధపడతావని, ఇప్పుడిప్పుడే టెన్షన్స్ అన్నీ కూడా ఇక మామూలు అయ్యావని ఈ విషయం నాకు చెప్పాలనిపించినా చెప్పలేకపోయాను. కానీ చెప్పకపోవటం వల్ల చూసావు కదా ఇంత ఘోరం తలపెట్టింది అనగానే ఇక అప్పు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పరుగు పెడుతూ బావా ఆ యామిని తప్పించుకుంది, ఆ యామిని ఇక్కడే ఎక్కడో ఉంది కానీ కనిపించట్లేదు బావా అని చెప్పి టెన్షన్ పడుతూ రాగానే ఇక మొత్తానికైతే కావ్య రాజ్ అప్పు ఇక వెతకడం స్టార్ట్ చేస్తారు. ఆ చుట్టుపక్కల అంతా అడవిలా ఉంటుంది, ఎక్కడ కూడా యామిని జాడ కనబడదు. ఇక వెంటనే కావ్య ఈ యామిని అసలు ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడ ఉంది, ఖచ్చితంగా దాన్ని ఊరికే వదలకూడదు, వదిలితే మనల్ని ఈ రక ఈ రకంగానే రోజుకొక టార్చర్ పెడుతూ ఉంటుంది అని చెప్పి కావ్య ఇక మొత్తానికి చూస్తూ ఉంటే కారులో నుంచి యామిని వెళ్ళిపోవటం కనిపిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అప్పు అదిగోవే కారులో వెళ్ళిపోతుంది అని చెప్పి అనగానే అప్పు ఏ రకంగా చేయాలి, ఇప్పుడు పోలీసుల్ని ఎంత మనం పరిగెత్తించినా యామినిని మనం పట్టుకోలేము అని చెప్పి అంటూ ఉండగా షూట్ చేయప్పు అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా అవును కదా అని చెప్పి ఇక రివాల్వర్ తీసి ఇక షూట్ చేస్తుంది. ఆ షూట్ చేసేసరికి ఇక యామిని కారు అయితే బోల్తా కొట్టుకొని కొండలోయల్లోంచి కింద పడిపోతుంది. ఇక వెంటనే అయ్యో కారు కింద పడిపోయింది అని చెప్పి కావ్య అనగానే ఏమి భయపడకక్క, ఏమి అవదు, ఇలాంటి దాన్ని కాల్చడం కరెక్టే. ఇంకొక విషయం ఏంటంటే మిమ్మల్ని ఏ రకంగా కొండలోయల నుంచి పడేలాగా చేసిందో ఆ భగవంతుడు దీనికి కూడా ఆ రకంగానే పడేలా చేశాడు అని చెప్పి అక్కడికి వెళ్ళి చూడగానే ఇక యామిని అయితే ఆ యామిని జాడ కనబడదు, పీడ పోయింది, ఇలాంటిది బ్రతుకుండే కంటే ఇక చచ్చిపోవడమే మంచిది అని చెప్పి మొత్తానికైతే ఇక అక్కడి నుంచి రాజ్ కావ్య అప్పు ఇంటికి బయలుదేరుతారు. మొత్తానికైతే రాజ్ కావ్య ఇద్దరూ మళ్ళా ఒక్కటవుతారు. ఇక ఇంటికి వెళ్ళగానే ఇంట్లో అందరూ సంతోషపడతారు. అమ్మ కావ్య, నువ్వు ఎప్పుడు కూడా రాజ్ లేడు అన్న మాట ఎవరి నోటి వెంట వచ్చినా ఊరుకునేదానివి కాదు. నా భర్త బ్రతికే ఉన్నాడని నీ మనసు చెప్పేదని చెప్పేదానివి. ఈరోజు నిజంగానే రాజ్ తిరిగి వచ్చాడు నాన్న అని చెప్పి ఇక ఇందిరాదేవి అలాగే సీతారామయ్య అందరూ కూడా రాజుని చూసి చాలా సంబరపడిపోతూ ఉంటారు. మమ్మీ మమ్మీ ఎక్కడుంది కళావతి అనగానే ఇక రూమ్లోనే ఉంది, కానీ మీరు లేరు, మీరు లేరన్న నిజాన్ని అత్తయ్య తట్టుకోలేకపోయారు, అందుకే ఎవరితో ఏవి మాట్లాడకుండా ఆ రూమ్లోనే ఉండిపోయారు అని చెప్పి అనగానే రాజ్ కావ్య ఇద్దరూ కలిసి ఇక రూమ్ లోపల నుంచి అపర్ణదేవిని కలుస్తారు. అపర్ణ అప్పటికే ఇక చాలా డల్గా అలా చూస్తూ ఉంటే మమ్మీ అని చెప్పి రాజ్ గొంతు వినబడుతుంది. ఒక్కసారిగా ఇక కళ్ళు తిప్పి పక్కకు చూసేసరికి నిలువెత్తు రాజ్. ఒరే రాజ్, ఒరే రాజ్, నాకు తెలుసురా, నాకు తెలుసు ఈ మమ్మీని వదిలి నువ్వెక్కడికి వెళ్ళవని అని చెప్పి ఏడుస్తూ ఇక రాజుని పట్టుకుంటుంది. ఇక వెంటనే అమ్మ కావ్య, నీకు నా నా రాజ్కి ఇద్దరికి చాలా దిష్టి ఉంది, మీ ఇద్దరిని ఇక జీవితాంతం ఆ భగవంతుడు ఎప్పుడు విడదీయడు, నువ్వు ఎప్పుడు నా కొడుకుతోనే ఉండాలి, ఒరేయ్ నువ్వు ఎప్పుడు నా కోడలతోనే ఉండాలి, మీ ఇద్దరూ కలిసిమెలిసి ఉంటూ ఇద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి అపర్ణ అప్పుడు నోరు విప్పి మాట్లాడుతుంది. మొత్తానికైతే ఆ విధంగా రాజుని ఇక ఇంటికి తీసుకొని వచ్చి కావ్య అయితే ఇక రాజుని కావ్యని ఇద్దరిని చూసి ఇక రుద్రాణికైతే లోపల అగ్ని మంటలు మండిపోతూ ఉంటాయి. ఇక కంపెనీ అన్నీ కూడా రాహులే చూసుకుంటున్నాడు కాబట్టి చాలా విధంగా చాలా డబ్బుని పక్కన వేసుకుంటుంది రుద్రాణి. ఇక రాజ్ వచ్చిన తర్వాత హారతి తీసి దిష్టి తీసి మొత్తానికైతే రాజ్ కావ్య మళ్ళా నార్మల్ పొజిషన్కి వస్తారు. ఇదంతా కూడా రుద్రాణి సహించలేదు. అసలు ఈ రాజ్ ఏ రకంగా బ్రతికాడు, ఈ కావ్య ఉన్న చోటే ఉండకుండా రాజ్ని ఎక్కడ ఉన్నాడో వాడిని తీసుకుని వచ్చి మరీ ఇక్కడ నిలబెట్టింది. ఇప్పుడు నా కొడుకు ఎండి స్థానం నుంచి పక్కకు రావాలి, ఇప్పుడు మేము దోచిన డబ్బంతా కూడా ఇక ఏ రకంగా లెక్కలు చెప్పాలి అని చెప్పి సతమతమైపోతూ ఉంటుంది. ఇక ఇంతలోనే కావ్యకి ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా బయటపడుతుంది. గుడ్ న్యూస్తో కావ్య రాజ్ ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Episode.